హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని కొద్ది నిమిషాలు విందాం. మరి అనుదిన వాక్య ధ్యానము ఈరోజు యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమానికి వెళ్దాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడివి, కృప కలిగినటువంటి రాజువి, నిన్న నేడు ఏకరీతిగా ఉండి మమ్మల్ని అందరూ నడిపిస్తూ ఉన్నారు. గుడ్ ఫ్రైడే విషయాలు, పునరుద్ధాన దిన ఆరాధన విషయాలు మీరు తోడుగున్నారు నాయన. అనుదిన వాక్య ధ్యానం కొద్ది నిమిషాలు మీ యొక్క మాటలు విన్నట్టుకు మీ ఆశ కలిగి ఉండగా స్థలంలోకి రండి. నాతో, మాతో, లైవ్లో ఇంటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క వాక్య భాగంలో యోహాను సువార్తలో చక్కటి విషయాలు ప్రభు మనకెన్నో బయలుపరుస్తూ వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి విషయాల గురించి మొదట్లో ఈ అధ్యాయం మొదట్లో గనక మనం చూసినట్లయితే పదిహేను అధ్యాయం మొదటి వచనములో, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అనేటువంటి మాట మనం చదువుకోవటం జరిగింది. కనుక నీ మాటకి అర్థం ఏంటండి? ఈ మాటలో ఉన్న విధానాలు ఏమిటంటే, ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే దేవుడు ఏమై ఉన్నాడో చెప్పాడు. రెండోది, మనం ఫలించాలి అనేటువంటి ఒక ఆశ ఆయనకుంది. ఆ సంగతి గ్రహించి మనం ఫలిస్తే మనలో కొన్ని ఇబ్బంది కలిగించేవి ఆయనలో ఫలించకుండా ఆయనలో ఎదగటానికి ఇబ్బంది కలిగించే ఏమైతున్నాయో వాటిని తీసివేస్తాననేటువంటి మాట మనకి ఇక్కడ తేటగా కనపడుతుంది. కనుక ఈ యొక్క అధ్యాయంలో ఐదవ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని ఒకసారి చదువుకున్నప్పుడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవరి యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
చాలా అద్భుతమైనటువంటి వాక్య భాగం ఇది. మొదట్లో మనం చెప్పుకున్న రీతిగా ఆయన ఏమై ఉన్నాడో చెప్పాడు. ద్రాక్షవల్లిని నేను అన్నారు, తీగలు మీరు అని చెప్పాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుడిగా రక్షకుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. దిగి రావటమే కాకుండా తన తండ్రి అనే పదాన్ని వాడుతూ తన చిత్తం ఏమై ఉందో అది జరిగిస్తున్న సందర్భాన్ని చెప్పుకుంటూ సిలువలో సమాప్తమైనదంటే తండ్రి చెప్పిందంతా కూడా జరిగించానని చెప్పి తన ఆత్మని అప్పగించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అంటే తండ్రిగా దేవుడు యెహోవా ఉన్నాడు, కుమారుడుగా యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చారు, ముగ్గురు ఏకమై ఉన్నారు. ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని ఏమి లేదు. కానీ తండ్రి కుమారులు అనేటువంటి ఒక ప్రేమ బంధము ఏ విధంగా ఉంటుందో, దేవుడు లోకాన్ని ప్రేమించాడు కనుక మనల్ని కూడా ఆ ప్రేమను చూపించటానికి తండ్రి కుమారుల మధ్య ఉండేటువంటి ప్రేమను కనపరచుటకు చూపించుటకు ఆ విధంగా దేవుడు జరిగించాడు. కనుకనే కుమారుడుగా క్రీస్తు, తండ్రిగా దేవుడు అనగా యెహోవా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. తండ్రి అనే పదమే నూతన నిబంధనలో మనకు ఉంటుంది, యెహోవా అనే పదం బహుశా కనపడదు. కనుకని ఇక్కడ రాయబడిన మాటల్లో ఏమంటున్నాడంటే ద్రాక్షావల్లిని నేను అంటున్నాడు, తీగల మీరు అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమన్నా తేడా ఉందో ఆలోచన చేస్తే ద్రాక్షవల్లి ఆయన అన్నప్పుడు తీగలు దాన్ని చుట్టూ కూడా అలుముకొని కొనసాగేటువంటి సందర్భంగా మనకు కనబడుతుంది. కనుక ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అన్నాడు. ఈ మాటను బట్టి మన జీవితాన్ని కాస్త ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి ఉండకుండా, యేసుక్రీస్తు ప్రభువారిలో మనం ఉండకుండా ఫలించాలి అంటే అది జరిగే పని కాదు. అందుకనే మాటలో ఆయన చెప్తున్న విషయం ఏంటంటే ఎవడు నా యందు నిలిచి ఉండును. మొదటగా మనం ఎక్కడ నిలబడాలంటే ప్రభులో నిలబడి ఉండాలి. మనకు ఒక మాట ఉంది కదా పాత నిబంధనలో, అడుగు జాడలను బట్టి నడిచిన హనోకు పరము చేర దేవుని తోడి. కనుకని అడుగు దేవుని యొక్క మాట ప్రకారం నడిచాడంటే భక్తుడు ఎక్కడికి వెళ్ళాడంటే ఆయన భూమి మీద మరణం చూడలేదు, కొనిపోబడినట్టుగా మనం చూస్తున్న సందర్భాలు ఉన్నాయి. తర్వాత ఏమైందని తర్వాత విషయాలు అవన్నీ కూడా. కనుకని దేవుని యొక్క మాట ప్రకారం నడిచేటువంటి బిడ్డలు కావాలి ఈ రోజున. దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మీరు ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించు. అంటే మనం వెళ్ళి ప్రభువులో ఉన్నా, ప్రభు వచ్చి మనలో కలిసి ఉన్నా, మనతో సహవాసం ఆయన కలిసి ఉన్నా, ఆయనతో మనం సహవాసం కలిసి ఉన్న ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలాగుంటుందంటే బహుగా ఫలిస్తారు. కలిసి ఉండటం అంటే ఏంటండి, సహవాసం చేయటం అంటే ఏందండి అని ఆలోచన చేస్తే మనకు ఒక స్నేహితుడు ఉంటాడు.
ఈ స్నేహితులు ప్రతిరోజు ఎవరు ఉద్యోగాలు వారి, ఎవరు వ్యాపారాలు వారి, ఎవరు చేతి పని వృత్తులు వాళ్ళ, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు ఉదయాన్నే లేవగానే. కానీ సాయంత్రము ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఫోన్ చేసి మాట్లాడుకుంటారు. మరి ఫోన్ లేని కాలంలో ఏం చేస్తారంటే కలిసేవాళ్ళు. ఒక గ్రామస్తులైతే ఇంటికి వెళ్ళి పని నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలను ముగించుకొని బయటకు వచ్చి కాసేపు కలిసి మాట్లాడుకొని మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళి మళ్ళీ యథా ప్రకారం పనులకు వెళ్తూ ఉంటారు. అంటే స్నేహితులు అనబడిన వారు ప్రతిరోజు కలుసుకుంటారు. వాళ్ళు మనసులో ఉన్నటువంటి కొన్ని విషయాలు ఏదో మాట్లాడుకుంటారు. వాళ్ళ స్నేహభావాన్ని వ్యక్తం చేసుకుంటూ దాన్ని పంచుకుంటున్నటువంటి ప్రేమని మనం చూడగలం. అలాగనే దేవుని విషయంలో కూడా అలాంటి స్థితి కలిగి ఉండాలి మనము. ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవరి యందు నిలిచి ఉందునో అనేటువంటి మదాన్ని పదాన్ని కనుక మనం చూస్తున్నట్లయితే దేవుని యందు మనం ఉండాలి, మన యందు దేవుడు ఉండాలి. అంటే ఇలాగ జరగాలంటే మధ్యలో ఉండాల్సిన విషయం మొదటగా మనం దేవునికి దగ్గర అవ్వాలి. దేవుని యొక్క మనసు కూడా ఏమవుతుందంటే మనకు దగ్గర అవ్వాలనేటువంటిదే. ఆ విషయాన్ని గ్రహించినటువంటి మనం గ్రంథం ద్వారాగా, పరిశుద్ధ గ్రంథము ద్వారాగా మనము దేవునికి దగ్గర అవ్వాలి. దగ్గర అవ్వాలంటే ఎలాగ ఆయన ఎలాగ దగ్గర చేర్చుకుంటాడని ఆలోచన చేస్తే ఆయనకి ఏమి ఇష్టమో అవి చేయాలి మనం. అల్లరి చిల్లర చేష్టలు ఆయనకి ఇష్టం ఉండవు. మనలో కూడా అల్లరి చిల్లర చేష్టలు ఉండకూడదు. లోకాశలు ఆయనకి ఇష్టం ఉండవు. మనం ఆయనతో కలిసి జీవించాలన్నా, నడవాలన్నా, సహవాసం చేయాలన్నా లోకాశలు మనలో చంపుకోవాలి. ఒకళ్ళని దూషించటం ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనతో సహవాసం చేయాలంటే, ఆయనలో నిలిచి ఉండాలంటే, ఆయన మన యందు నిలిచి ఉండాలంటే మనం కూడా దూషించకూడదు. ఇలాగ లోక సంబంధించిన విషయాల్లో అది జగడాలే కావచ్చు, వైరాలే కావచ్చు, అసూయే కావచ్చు, భేదాభిప్రాయాలే కావచ్చు, విమర్శలే కావచ్చు. చాలామంది విమర్శిస్తాం, నాకాడే భక్తి ఉంది, నాకే బైబిల్ తెలుసు, నీకేం తెలియదని విమర్శిస్తారు. విమర్శించేవాడు విమర్శకు లోనవుతాడు. నీకు ఒకవేళ జ్ఞానం తెలుసు అనుకో, బైబిల్ గ్రంథం తెలుసు అనుకో, నీ సంఘాన్ని కట్టు. లేక విశ్వాసులు మనకే మంచి జ్ఞానం ఉందనుకో, మన విశ్వాసం ఒకరికొకరు చెప్పుకొని ఆత్మలో ఆ బలం బలపడదాం, అభివృద్ధి పొందుదాం. కానీ ఎవరో ఏదో మాట్లాడిన దానికి ఒక కౌంటర్గా మాట్లాడి నాకే ఎక్కువ తెలుసు అని మనం మాట్లాడితే నేను రెండో నెబుకద్నెజరు మనమే అవుతాం, అతిశయించినటువంటి వారు. లేకపోతే రెండో మోయాబీలు మనమే అవుతాం, బహు గర్వం కలిగినటువంటి వారుగా. వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా ప్రభు దగ్గరికి వెళ్ళదు అది. నెబుకద్నెజరుకి దేవుడు చెప్పాడు భక్తుని ద్వారాగా, నీ చెడుతనాన్ని మానుకొని బాధించిన వారిని మంచిగా చూస్తున్న ఎడల నీకున్న క్షమస్థితి ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పాడు. కానీ జరిగిన విషయం ఏమిటని ఆలోచన చేస్తే అలా జరగలేదు. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట తన మనసులో అనుకున్న విషయం ప్రకారం బట్టి దేవుడు మాట్లాడి ఏం చేశాడంటే తనకు అలాంటి పరిస్థితి కలిగించాడు. కనుక ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మనము మొదటిగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రభు చెప్పిన మాట ఎవడు నా యందు నిలిచి ఉండును. ఈ మాటను మనం తీసుకుంటే ఎవడు అనే పదంలో మనం ఉంటే ప్రభు యందు నిలిచి ఉండేటువంటి వారు ఉండాలి. రెండో మాట నేను ఎవని యందు నిలిచి ఉందును అంటే దేవుడు మన యందు నిలిచి ఉండే విధముగా ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి బహుగా ఫలిస్తాడు. ప్రభావం, శక్తి, ఘనకార్యమైనటువంటి విషయాలు, దేవుని యొక్క ప్రభావం, శక్తి, ఆత్మీయతలో పరిశుద్ధత సమస్తం ప్రభువులో ఉన్నాయి. ఈ లోకాన్ని జయించిన వాడు, మరణాన్ని జయించిన వాడు రేపు నిన్ను నన్ను ఆయన రాజ్యంలో తీసుకుని వెళ్ళేటువంటి వ్యక్తి కనుక, గొప్ప దేవుడు కనుక ఆయన్ని విశ్వసించి ఆయనలో ఫలించేవారిగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తూ, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. దేవునికి వేరుగా ఉండి నేనే దేవుడిని కానీ, లేకపోతే దేవుడు లేడని కానీ, లేదా అహంతో మనం ఎప్పుడైనా జీవిస్తే ఏమీ సాధించలేమని, లేక ఏమీ చేయలేమని వాక్యం సెలవిస్తుంది. ఐదో వచనం ప్రకారం మనం గమనిస్తున్నట్లయితే దేవునిలో ఉంటేనే, దేవునితో ఉంటేనే మనం ఫలిస్తామంట. ఒకవేళ నువ్వు దేవునిలో లేకపోయినా, దేవునితో ఉండకపోయినా, దేవునిలో జీవించకపోయినా నువ్వు ఫలించలేవు, వ్యర్థమైపోతుంది. అందుకని అంజూరపు చెట్టు గురించి ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ఈ అంజూరపు చెట్ల విషయమై యజమానుడు మూడు సంవత్సరాలు బట్టి పండ్లు వెతకడానికి వచ్చాడు. మూడు సంవత్సరాలు బట్టి పండ్లు వెతకడానికి వచ్చినప్పుడు ఏమీ లేవు అక్కడ. ఆ తోటను సేద్యపరిచేటువంటి తోటమాలతో పిలిచి, కాలమంతా వ్యర్థమైపోతుంది కనుక దాన్ని తీసివేయి, భూమి ఎలా వ్యర్థమైపోతుందో చూడమని మాట్లాడినప్పుడు ఆయన అంటాడు కదా, ఏ సంవత్సరానికి కూడా ఉండని, నేను ఊరక చెప్తున్నాను, వాక్యం కొంచెం ఉంటుంది అక్కడ. కనుక ఆ తోటమాలి ఏమంటాడంటే, ఈ సంవత్సరానికి కూడా ఉండని, అది ఫలించకపోతే నేనే నరికేస్తాను అంటే మాట్లాడతాను, చేయాల్సినంత నేను చేస్తానంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేయాల్సినంత చేశాడు, మన కోసం ఇవ్వాల్సినన్ని ఇచ్చాడు, మనకు కావలసినన్ని. కానీ నువ్వు ఇప్పటికీ ఎప్పటికీ ఫలించకపోతే అది ఆయనకు దుఃఖమే, మనకు కూడా రాబోయే కాలంలో దుఃఖ దినాలుగా నిలబడేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కనుక నీ వాక్యాన్ని వింటున్నటువంటి మనము ఫలించాలనేటువంటి విషయం, ప్రభువుకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు, దేవునిలో ఎదగలేవు. కనుక నువ్వు ప్రభుతో కలిసి ఆయనతో సహవాసం చేయాలి. నిత్యము కూడా ఒక స్నేహితులు ఏ విధంగా ప్రతి ఉదయము సాయంత్రము లేక సమయం కుదిరినప్పుడు వాళ్ళతో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారో, అదే ప్రకారంగా నీవు నేను మనం కూడా చేయాల్సిన విషయం ప్రభుతో కలిసి జీవించే జీవిత విధానాలు, పద్ధతులు, ప్రార్థనా విధానాలు నేర్చుకోవాలి. సమయం దొరికినప్పుడు ప్రార్థనాపూర్వకంగా బైబిల్ చదువుతూ ప్రార్థనలో ప్రార్థన జీవితం కలిగి మనం ప్రభులో నడుస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితం బలముగా ఎదుగుతుందనేటువంటిదే ఐదవ వచనం. ఆరవ వచనం చూస్తున్నప్పుడు, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, ఇవి కాలిపోవును అన్నాడు. ఒకవేళ దేవుడంటే నీకు ఇష్టం లేదని, లేకపోతే దేవుల్లోకి వచ్చిన తర్వాత కూడా నాకేదో మేలు కలగలేదని లోకంలో ఉన్న ప్రతిదీ అడిగితే దేవుడు చేయడు. ప్రతి చెత్తను తీసుకొచ్చి ఇది నాకు కావాలంటే అది చెత్తరా నాయన, అది ఎప్పుడూ లయమైపోతుంది, ఆ చెత్త నువ్వు తీసుకున్న ఉపయోగం లేదు, నిలబెడదాన్ని కోరుకొని అడుగుతాడు దేవుడు. కానీ మనం ఆ చెత్తని ఇష్టపడి ఆ చెత్తే కావాలంటే చేసేది ఏమీ లేదు. అందుకని ఇక్కడ ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి. దేవుల్లో నిలిచి ఉండక ఫస్ట్ చెప్పిన మాట ఏమిటంటే ఎవడు నా యందు నిలిచి ఉండునో అని రాశారు. ఇక్కడ చదువుకున్న మాట ఏంటంటే ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల, అక్కడ నిలిచి ఉండునో వాడిని ఎక్కువగా బహుగా ఫలింపజేస్తారని చెప్పాడు ఐదులో. ఆరో వచనంలో ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి. మనకు చాలాసార్లు గృహాల్లో కొన్ని తీగ చెట్లు ఉంటాయి, చిక్కుడు చెట్లు అని, లేకపోతే తీగలు పాకేటువంటి చెట్లు ఉంటాయి. అవి ఫలించకపోయినా లేదా వాటి టైం అయిపోయినా చేసేదంటే వాటిని కోసేసి తీసి రోడ్డు మీద పడేస్తాం. అవి ఒక పక్కన పడేసి ఒక రోజున వాటిని కాల్చేస్తాం. అలాంటి పరిస్థితే ఫలించినటువంటి వ్యక్తికి సంభవిస్తుందన్నాడు. దేవునికి వేరుగా ఉన్నటువంటి వ్యక్తికి ఎవడైనా ఆయనదు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి. ఖచ్చితంగా నిలిచి ఉండకపోతే, ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించకపోతే, నువ్వు సన్నిధికి వస్తూ కూడా పాటల ద్వారాగా, చప్పెట్ల ద్వారా, వాయిద్యాల ద్వారా నీకు దేవుడి తలాంతును వాడబడుతూ కూడా నువ్వు నిలిచి ఉండకపోతే, ఆయనతో కలిసి ఉండకపోతే, శరీరానుసారంగా ఆరాధిస్తున్నావు కానీ ఆత్మలో ఆయన కలిగి ఉండకపోతే ఖచ్చితంగా నువ్వు బయట పారవేయబడతావనేటువంటిది గ్రహించాల్సినటువంటి విషయం. ఆరో వచనంలో ఆ మాట మాట్లాడి ఎండిపోవును, మనుషులు అటు వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును అనేటువంటి మాట చెప్పాడు. కనుక నీవు నిలిచి ఉండాలనుకుంటున్నావో, నిలిచి ఉండకుండా బయట పా పరవేయబడి కాలిపోయే స్థితిలో ఉండాలనేటువంటిదే ఈ రోజులు ఏ స్థితి కావాలో రెండు దేవుడు మన ముందే పెట్టిన. ఆయన నిలిచి ఉంటేనమ్ము నువ్వు బహుగా ఫలిస్తావు, నిలిచి ఉండకపోతే తీగ వలె బయట పారవేయబడతావు, దాన్ని కాల్చివేయబడుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఎందుకు ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఇంకా సమయం ఉంది, ప్రభు ఇచ్చే సమయం సమయం తక్కువే. అన్నీ కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దేవుని బిడ్డలు ఒకరమ్మట ఒకరు ఒకరమ్మట ఒకరు ఆయన దగ్గరికి వెళ్ళటం ఎక్కువైపోయింది. అది హతసాక్షులుగా కావచ్చు, సాధారణ మరణ పరిస్థితులతో కావచ్చు, రోగపీడితమైనటువంటి పరిస్థితులు కావచ్చు, దేవుని యొక్క భక్తులు అనబడినటువంటి వారు. కనుకని ఏదేమైనా భూప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్నీ కూడా ఆయన చెప్పిన మాట ప్రకారం కొనసాగుతూ ఉన్నాయి. ఒకటమ్మటి ఒకటి గుర్తులు జరిగిపోతున్నాయి. అంత్య దినాలు అనేటువంటిది, శ్రమ దినాలు అనేటువంటి కష్టాలు అనేటివి అన్నీ ప్రారంభమైపోతున్నాయి. ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా ఎప్పటికి కూడా నేను ఎప్పుడో నికాసుకుంటాను, స్టాండర్డ్గా ఉంటాను అనుకుంటే అది అవివేకం అవుతుంది. కనుక ఇది చాలా భయంకరమైనటువంటి దినాలు రాబోతున్నాయి. ఈ సమయమందు ప్రభు నువ్వు అంగీకరించి ఆయన యందు నిలిచి ఉండిన ఎడల నువ్వు అద్భుతమైనటువంటి జీవితాలు నీది ఉంటుందని, ఆయనలో గొప్పగా ఫలిస్తావనేటువంటి మాటని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ నిలిచి ఉండకపోతే నా యందు, నేను వాని యందు నిలిచి ఉంటాను, అతను నా యందు నిలిచి ఉంటే కానీ విషయం కూడా మనం గ్రహించాలి. ఆ విషయాన్ని అప్పుడు జరిగే విషయం అగ్ని వల్ల పారవేస్తారని, అది కాలిపోతుందని చెప్పాడు కనుక నిలిచి ఉండకపోతే ఆరో వచనంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించి ఏడు ఎనిమిది మనం చదువుకున్నట్లయితే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చాలామంది ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి నాకు ఒక చక్కటి గృహం కావాలి ప్రభువా, లేకపోతే మా అబ్బాయికి వివాహం కావాలి నాయన, మా అమ్మాయికి చక్కటి వరుడు రావాలి, అల్లుడు రావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తారు. లేకపోతే చదువుకుంటున్న విద్యార్థులు అయితే వాళ్ళు మంచిగా చదివారు ప్రభువా, మంచిగా ఎగ్జామ్ రాయండి, అలాంటి ఇబ్బంది కలగకుండా మంచి జరిగించండి, మంచి మార్కులతో ఉన్నతమైన మరో క్లాసులో ఉంటూ సహాయం చేయమని, లేదా చదువంతా అయిపోతే మంచి ఉద్యోగం రావాలని, లేదా వ్యాపారంలో బాగా మంచి లాభాలు రావాలని, పంట వేసాను మంచిగా లాభం గడించాలని, ఇలాగా ప్రతి వారి యొక్క స్థాయిలో వారు ఆలోచిస్తూ ఉండ ఉంటారు. అలాగ ఉండటమే కాకుండా ఆ విషయాన్ని ప్రభు దగ్గర కూడా మనం పెడతాం. పెట్టి మనం బాగా సంపాదించుకోవాలి, లేకపోతే ఆశీర్వాదం రావాలి అనేటువంటి చాలా విషయాలు మన అందరికీ ఉంటాయి. మనుషులు కాబట్టి సహజంగా ఉంటాయి. అయితే అంటున్నాడు కదా, నా యందు మీరు నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండి యెడల మీకేది ఇష్టమో అడుగుడి అన్నాడు. లోకంలో చాలా అడుగుతున్నాం, అయితే అడిగేటప్పుడు అసలు మనం ఎక్కడున్నాం? అది ప్రభుకి ఇష్టమైనదిగా ఉండాలి అడిగేటువంటిది, ఇష్టం లేనిదైతే ఖచ్చితంగా రాదు. రెండో విషయం ఏమంటున్నంటే నా యందు మీరు ఉండాలన్నాడు. ప్రభునందు క్రీస్తునందు మనం ఉండి మీ యందు నా మాటలు నిలిచి ఉండి ఎడల అంటే మనలో ప్రభు యొక్క మాటలు నిలిచి ఉండాలి. నిలబడు అంటే నడిసే వాళ్ళం ఆగిపోతాం, ఇంకంతే, ఎలటాలు ఉండవు. ఒక వ్యక్తి అన్నాడంట, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఒక ప్రదేశంలో ఒక స్నేహితుడితో చెప్తే అక్కడే ఉన్నాడు అని చెప్పి ఆయన వెళ్ళిపోయి పనులను చూసుకున్నాడు. ధన్మని ఎప్పుడుకో సాయంత్రం గుర్తొచ్చింది, అరే నేను పలానా వ్యక్తిని పలానా చోట ఉన్న మనం ఉన్నాడు పోయాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే అక్కడే ఉన్నాడు. ఏంటయ్యా నువ్వు ఎలాగున్నావంటే, నువ్వు ఉండమన్నావుగా ఉన్నాను, మళ్ళీ నేను వెళ్తే నువ్వు కంగారు పడతావు అని అన్నాడంట. కనుకనే మనం నిలిచి ఉండాలి. ఎక్కడ నిలిచి ఉండాలి అని ఆలోచన చేస్తాను. నా మాటలను నిలిచి ఉండుడి, మీ యందు నా మాటలను నిలిచి ఉండి నీడల మీకేది ఇష్టమో అడుగుడి అన్నాడు. ప్రభు యొక్క వాక్యం మన హృదయంలో ఉండాలి. అది ఎప్పుడు కూడా నడిసే రీతిగా అటు ఇటు తొలికే రీతిగా ఉండకూడదు. చాలామంది మనకున్నటువంటి ఆలోచన ఏమిటంటే, తెలియని వ్యక్తులు మనతో ఏదో మాట్లాడినప్పుడు అదే నిజం అనుకుంటాం. తెలియని వ్యక్తులు ఏదో దేవుడు తనతో మాట్లాడుతున్న ఉపదేశిస్తే అదే నిజం అనుకుంటాం. కానీ అది ఎంతవాటికి కరెక్ట్ అనేటువంటిది మనం గమనించింది. ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని కొన్ని సందర్భాలను ఎదుర్కొన్న వారితో మాట్లాడి వాళ్ళకున్న పరిస్థితిని చక్కబెట్టాడు, సరిచేశాడే. కానీ ఏదో రకరకాల కలిగిన భావంతో ఆయన మాట్లాడిన సందర్భాలు ఎక్కడ లేవు. ఫేస్ టు ఫేస్గా మాట్లాడి జరిగించిన సందర్భాలు. కనుక మనం కూడా ఎవరో ఏదో చెప్పిన మాటలు పెట్టి మోసపోయేటువంటి వారిగా ఉండకూడదు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండి ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఖచ్చితంగా ఇస్తాడంట దేవుడు. అది నీవే పరిస్థితి అయినా, ఆ అవసరత అనేది ఎలాంటిదైనా సరే అది కావాలి, అది నిజము, అది అవసరత, అది మంచిది ఆ వ్యక్తికి అని దేవుడు గ్రహించినప్పుడు నువ్వేం చేయాలంటే ప్రభు మాటలంట నీలో నిలిచి ఉండిన ఎడల అద్భుతం జరిగిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తే మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. మనం ఫలించాలనే తండ్రి చిత్తమైంది. మనం ఎప్పుడైతే భక్తులు అభివృద్ధి అవుతామో, ప్రార్థనా జీవితాన్ని కలిగి నీతిమంతులుగా, సత్యముగా, యథార్థంగా ప్రభు కోసం బ్రతికే బిడ్డలుగా ఉండి, ఇదిగో ప్రభు పిల్లలంటూ వాళ్ళయ్యా అనేటువంటి సాక్ష్యాన్ని ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు ఎవరయ్యా మహిమపరచబడేదంటే తండ్రి మహిమపరచబడి. ఇందువల్ల మీరు నా శిష్యులు అవుతారు. ఇంకొక మాట ఏమిటంటే ప్రభు శిష్యులు అవుతాం మనం. అది ఎవరికి చెప్పారు, ఎందుకు చెప్పారో పక్కన పెట్టి కాసేపు వాక్యం మనతో సూటిగా ఎలాగ మాట్లాడుతుంది అనేటువంటిదే సందర్భం. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారము ఈ విషయాలు మనం చాలా స్పష్టతగా గమనించాలి. బైబిల్ గ్రంథంలో ఏ వాక్యాన్ని పట్టుకుని మనం చదివి ప్రార్థన చేస్తున్నా అది ఖచ్చితంగా మనతో మాట్లాడుతుంది, మనలో చెడును తొలగిస్తుంది, నీతిని బయటకు తీసుకొని వస్తుంది. నా కోసం నిలబడు, నేను బలపరుస్తానంటుంది, నేను నిన్ను ఆశీర్వదిస్తానంటది, నిన్ను గొప్ప చేస్తానంటది, నీకే సమస్య వచ్చినా నేనున్నాను భయపడబాక అంటది. అలాగనే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు నువ్వు పరిశీలన చేయి, నీకు మార్గాన్ని చూపుతానంటది. ప్రతిదీ వాక్యం మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఆ వాక్యాన్ని పక్కన పెట్టి లోక సంబంధించిన నోటి మాటలతోటి ఏదో సాధించాలని దేవునికి దూరమై వాక్యానికి దూరమైతే మన రేపు రాబోయే పరిస్థితులు ఘోరమైనటువంటి. కనుక అలాంటి పరిస్థితులు ఎప్పుడు మన జీవితంలో ఉండకూడదు, ఎప్పుడు కూడా దగ్గరగా ఉండాలి. అందుకని ఐదవ వచనంలో మనం చదువుకున్న ద్రాక్షావల్లి నేను, తీగల మీరు. ఎవడో నా యందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ దేవునికి వ్యతిరేకంగా దూరంగా ఉండి ఏమీయూ సాధించలేము. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు ఏది సంపాదించాలన్నా అది ఆత్మీయ జీవితంలో కావచ్చు, శరీరానుసారం భౌతికంగా ప్రభువును మహిమపరచబడే విషయాల్లో కావచ్చు, అది ప్రభు వల్లనే సాధ్యము. అది ఆయన ఇస్తేనే మనం ఫలిస్తాం మా ఆత్మీయ జీవితంలో. కనుకనే నీవు నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నేను ఫలించాలనుకుంటున్నానండి, నేను మంచిగా ప్రార్థన చేసి నేను భక్తుడిగా, దేవుని యొక్క కుమారుడిగా లేక శిష్యుడిగా ఉండాలనుకుంటున్నానండి, కానీ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నాలో కొన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయి, లేకపోతే కొన్ని లోకాశలు ఉన్నాయి, నాకు ఫలించాలని ఉంది, ప్రభును బలంగా నమ్మాలంది, ప్రభులో జీవించాలని ఉంది, కానీ నా వల్ల కావట్లేదు, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నిగ్రహం కలిగి ఉండలేకపోతున్నాను అనే విషయాన్ని మనం ప్రభు దగ్గర చెప్పుకోవచ్చు అలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే. అందుకని మొదట్లోనే ప్రభు మనతో మాట్లాడినటువంటి మాట ఒకే ఒక మాట చదువుకుందాం చూడండి. యోహాను సువార్త మొదట వచనం కాడ నుంచి, పదిహేను అధ్యాయం మొదట మొదట వచనం కాడ నుంచి, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. అంటే ఆయన ద్రాక్షావల్లి అయితే తండ్రి వ్యవసాయం చేస్తున్నట్టుగా వ్యవసాయకుడితో పోల్చాడు. నాలో ఫలింపిన ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఎవరైతే ప్రభువులో ఫలిస్తారో, అభివృద్ధి పొందుతారో వాళ్ళని ఉంచుతాడంట. ఫలింపని అంటే ఫలించినటువంటి తీసి పారవేస్తాడు. ఫలించు ప్రతి తీగను మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేస్తాడంట. ఫలించిన దాన్నేమో ఎమ్మటి తీసి బయటపడేస్తాడు. ఫలించాలని హృదయంలో ఆశ ఉంటుంది, భక్తి చేయాలని ఆశ ఉంటుంది, దేవుని కోసం నీతిగా నిలబడాలని ఆశ ఉంటుంది, సత్యముగా ప్రభు కోసం బ్రతకాలని ఆశ ఉంటుంది. కానీ కొన్ని సమస్యలు, కొన్ని శరీర బలహీనతలు వాళ్ళకు ఉంటాయి. అటు వారు ప్రభువుని వేడుకున్నట్లయితే, ప్రభు నాకు ఫలానా శరీర బలహీనత ఉంది, ఫలానా సమస్య ఉంది, ఫలానా అలవాట్లు ఉన్నాయి, ఫలానా ఇబ్బందులు ఉన్నాయి, ఫలానా ఆచారాలు ఉన్నాయి, నేను వాటిని విడిచిపెట్టుకోలేకపోతున్నాను ప్రభా, నీవే నాకు సహాయం చేయి అనే ప్రా ప్రార్థన మనం చేయాలి. అందుకని గారడి semonu యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ బాప్తీసం తీసుకున్న తర్వాత వారితో వెంబడిస్తాడు. వారితో వెంబడించిన తర్వాత జరిగే అద్భుతాలు చూసి విభ్రాంతులు ఆశ్చర్యపోయి పరిశుద్ధాత్మ అనేటువంటి వరం ధనం పెట్టి సంపాదించుకోవాలని చూస్తాడు. అప్పుడు వాళ్ళు తన ధనం తనతో కూడా నశించును కాకనేసి శపించిన రీతి కలిగిన తర్వాత అప్పుడు అతను ప్రా ప్రార్థన చేసిన విధంగా బ్రతిమలాడుకుంటాడు వారిని. ఆయన ఏమంటాడంటే, బ్రతిమలాడుకున్నప్పుడు దేవుణ్ణి వేడుకో, దేవుడి సరిచేస్తాడు అన్నప్పుడు నా కోసం మీరు ప్రార్థన చేయండి అంటే, అంటే తన మీకు నిగ్రహ శక్తి కలిగిన విధానం లేదు, తన కంట్రోల్ అనేటువంటిది మైండ్ సరిగా లేదు. తను ఎప్పుడూ దేవుడు వాళ్ళతో వెంబడిస్తున్నా కూడా తన ఆలోచన ధోరణి బయటే ఉంది, గారడీసీమ ఉంది కనుకనే బయటే ఉంటుంది కనుక నా చక్కటి మనసు, చక్కటి ఆలోచన, ఏకాగ్రత ఉండునట్లుగా, నాలో చెడుతనం లేకుండా ఉన్నట్లుగా మీరే నా కోసం ప్రార్థన చేయండి అని భక్తులతో మాట్లాడతాడు గారడీ semonu. అదేవిధంగా ఆ మాటను ఆధారం చేసుకుని మనం కూడా ఫలించాలని తపనైతుంది, దేవునిలో ఎదగాలని తపనైతుంది, మన ప్రభువులో రక్షించబడాలని తపనైతుంది. కానీ మనలో కొన్ని ఉన్నాయి, అవి తీసేసుకోలేకపోతున్నాం. మరి ఏం చేయాలంటే అది ప్రభువుని అడగాలి. ప్రభువుని అడిగితే ప్రభువుకు సమస్తము సాధ్యమే, సాధ్యము కాని ఏమీ లేదు. షారా అంటుంది కదా, ఆ పక్కున నవ్వింది. నవ్వినప్పుడు షారా నవ్విన కారణం ఏంటంటే నేను నవ్వలేదంటుంది. ఆ సమయంలో యెహోవాకు అసాధ్యమైన ఏమన్నా ఉన్నదాన్ని మాట్లాడతాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమే. కనుకనే దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు నాలో ఫలింపిన ప్రతి తీగ ఆయన తీసి పారవేయను. ఫలించు తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసి నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. కనుక దేవుడు చెప్పినటువంటి పరిశుద్ధమైనటువంటి చక్కటి మాట. కనుకనే నీవు నేను ఈ మాటలు విన్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో మనం ఫలించాలని తపన, ఆలోచన, ఉద్దేశాలు మనలో ఉన్నట్లయితే మంచి భక్తి కలిగిన వాడిగా ఉండాలి, ప్రభు కోసం నిలబడే వ్యక్తిగా ఉండాలి, దేవుని వాక్యం చదివేవాడిగా, అందించేవాడిగా, అధ్యయనం చేసే వ్యక్తిగా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వచనం ప్ర చదువుకొని ఈ వాక్యం ప్రకారం బ్రతికే వ్యక్తిగా నాకు ఉండాలి, నేను ఉండాలని తపన, ఆలోచన ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రార్థన చే ప్రభు దగ్గర ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఏ రీతిగా నడవాలో చేపట్టుకొని ఆ రీతిగా నడిపిస్తాడు. పూర్వం భక్తులతోటి ప్రతి సమయం మాట్లాడేవాడు.
మాట్లాడుతూ వాళ్ళు నడిపించేటువంటి వాడు. వాళ్ళు ఎక్కడైనా పొరపాటు చేసినప్పుడు విడిచిపెట్టక వాళ్ళని గద్దించేవాడు లేక శిక్షించేవాడు. ఒక తండ్రి తన కుమారుని ఏ విధంగా పెంచుతాడో ఆ విధంగా తన భక్తుల్ని పెంచుతాడు, నడిపిస్తాడు. ఈ రోజున మనం ప్రభుకు అనుకూలమైన బిడ్డలుగా ఉన్న ఎడల దేవుడు ఖచ్చితంగా అదే విధంగా పెంచుతాడు, నడిపిస్తాడు, మనకు కావలసిన సమస్తమును ఇస్తాడు. అయితే మనం ఎలాగుండాలంటే ప్రభువులో ఫలించే వారికి ఉండాలి. అందుకనే ఐదులో మళ్ళీ ఒకసారి చదివి నేను ముగిస్తాను. ద్రాక్షావళి నేను, తీగల మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. కనుక ఈ మూడు విషయాలను గమనించి ప్రభువులో మనం గొప్పగా ఎదిగినప్పుడు దేవుడు గొప్పగా మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. చిన్న మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచినట్లయితే. సకలాశీర్వాదములు కారణభూతుడివైన మా దేవ, మా ప్రభువ, నీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి స్తోత్ర వందనాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలైనా అనుదిన వాక్య ధ్యానాన్ని కొద్ది నిమిషాలు మేము మీరు ప్రకటించి ఉండగా మేము వినినాం. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమైన ద్రాక్షావళి గురించి మీరు మాట్లాడుతూ నేనే సెలవిచ్చారు, తీగల మీరు అన్నారు. మీలో ఫలించే ప్రతి తీగను ఫలింపు చేస్తారన్నారు, ఫలింపు దాన్ని తీసి పారవేస్తున్నారు. ఫలించేదాన్ని దాంట్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కలిగిన తీగలుంటే వాటిని తొలగించి నేను ఫలింపజేస్తాననేటువంటి విషయాన్ని మీరు మాట్లాడినందుకై మీకు వందనాలు నాయన. ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ప్రభువా, ఇదిగో తండ్రి నాయన, పూర్తిగా సమర్పించుకునే విషయాలు, పూర్తిగా నేను నమ్ముకునే విషయాల్లో ఎవరన్నా నాయన ఇబ్బందికరమై కలిగేటువంటి సందర్భాలు ఏమైనా ఉంటే ఆలోచనలో రాత్రి వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను దేవా. వాళ్ళ పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. కొంతమంది శరీర బలహీనలు ఉంటారు, ఆత్మ విషయాల బలహీనలు ఉంటారు నాయన. భక్తులు ఎదగాలని ఆశ ఆసక్తి వారిలో ఉంటుంది, కానీ కానీ కొన్ని అలవాట్లు కావచ్చు, కొన్ని పద్ధతులు కావచ్చు, కొన్ని ఆచారాలు కావచ్చు, ముందుకు రానివ్వకుండా అవి ఆపుతున్నాయి. ముండ్ల కంచెల్లో పడిన విత్తనం ఏ విధంగా ఫలించలేదో అదే పరిస్థితి కలుగుతున్న వారు ఉన్నారు. కనుక నాయన వాళ్ళు దర్శించండి నాయన, వాళ్ళకి కావలసిన ఆత్మ సంబంధమైన బలాన్ని, శక్తిని మీరు అనుగ్రహించి సహాయం చేయండి. ఈ మాటలు లైవ్లోని ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకొని వాక్యానుసారంగా వాళ్ళని బలపరచండి, స్థిరపరచండి తండ్రి. వాళ్ళకి అవసరతలు ఏమై ఉన్నాయో నాయన వారితో మీరు మాట్లాడిన అవసరాలు తీర్చండి. శరీర బలహీనతలు ఉంటే వారి విశ్వాసాన్ని బట్టి మీరు అద్భుతం జరిగి, ఎందుకంటే నీ విశ్వాసాన్ని స్వస్థపరచునని చెప్పారు. కనుకనే తండ్రి ప్రభా, అదేవిధంగా వారి విశ్వాసాన్ని బట్టి వారి పక్షమున అద్భుతం జరిగించారు. రెండు సమస్యలు ఉంటే నీ కృపకు అప్పగిస్తున్న అలనాడు నా పెద్దవాళ్ళు కలిగించిన మేలును వారికి కలిగించు. ప్రతిదినము వాక్యానుసారంగా జీవించినట్లుగా, నీ వాక్యంలో బలపడినట్లుగా, సంతోషించినట్లుగా ఈ మాట లైవ్లో ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.